Audio Jungle.
Welcome to T J nine news.
Kakinada rural మండలం నేమాం గ్రామంలో మత్స్యకార సోదరుల రామాలయం దగ్గర ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో రిలయన్స్ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, ఓఎన్జిసి వలన, కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీల వలన, దివీస్ వలన, హెటిరో ఫ్యాక్టరీ వలన, అరవిందో ఫార్మసీ వలన సముద్రంలో మత్స్య సంపద నాశనం అయిపోతుంది. ఈ మత్స్య సంపద అంతా కూడా నాశనం అయిపోయేటప్పుడు మత్స్యకారుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలా అన్యాయంగా ఉంది. ఈ అన్యాయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే భవిష్యత్తులో మనమందరూ కూడా రేపు వచ్చే రెండవ తారీఖున ప్రతి మత్స్యకారుడికి కార్డు ఉన్న ప్రతి మత్స్యకారుడికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అలాగే సముద్రంలో ప్రమాదవశాత్తు ఏమైనా అన్యాయం జరిగితే ప్రతి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇప్పించాలని మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, అలాగే మన రిలయన్స్ ముఖేష్ అంబానీ గారికి మరియు ఎస్ఆర్ గుజరాత్ గారికి, ఓఎన్జిసి వారికి వీళ్ళందరూ కూడా లెటర్ రాయడానికి మనం అందరూ పూర్తి మద్దతు ప్రకటించవలసిన బాధ్యత రేపు రెండవ తారీఖు వచ్చే జూన్ రెండవ తారీఖు సోమవారం మధ్యాహ్నం సోమవారం ఉదయం పది గంటలకు జరిగే కార్యక్రమానికి మీ నేమం నుంచి కూడా భారీ ఎత్తున జనం వచ్చి ఆ దాన్ని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి మత్స్యకారుడికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు మరియు యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇచ్చే వరకు కూడా మనం పోరాటం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ రోజు ఇక్కడ నేమం గ్రామంలో రామాలయం దగ్గర ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో భారీ ఎత్తున ఏర్పాటు చేసి భారీ ఎత్తున తరలి రావాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, బీసీ నాయకుడిని. బీసీ ఉద్యమంలో ప్రతి ఒక్కరు మన బీసీకి న్యాయం జరగడం బాధ్యత ఉందని ఈరోజు మీడియా ద్వారాగా, గ్రామంలో రామాలయం ద్వారాగా మీకు అందరికీ తెలియజేస్తున్నామండి. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. మత్స్యకారులకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేల ఐదు వందల రూపాయలు, యాభై లక్షల రూపాయలు చనిపోతే ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, పదకొండు వేల ఐదు వందల రూపాయలు.